కాళేశ్వరం ప్రాజెక్టుపై అసత్య ప్రచారం చేస్తున్న పాల్వాయి హరీష్ బాబు గారు. PC Ghosh commission, PC Ghosh commission.
Revanth Reddy.
కాళేశ్వరంపై తప్పుడు ప్రచారం చేస్తున్న ప్రభుత్వం వెంటనే. అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు ఆడుతున్న ప్రభుత్వమా? తుమ్మిడిహెట్టి ప్రాజెక్టుపై కాంగ్రెస్, బీజేపీ హామీల సిగ్గు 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 సిగ్గు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? కాళేశ్వరంపై అబద్ధాలు ఆడుతున్న ప్రభుత్వమా? కాళేశ్వరంపై అబద్ధాలు ఆడుతున్న ప్రభుత్వమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
ఏదైతే ఈరోజు కేటీఆర్ గారి ఆదేశాల మేరకు, అలాగే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కౌటాల మండలంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. ఏదైతే కాళేశ్వరం మీద నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన అబద్ధపు పీసీ ఘోష్ కమిషన్ కానీ, ఇంకా సిబిఐకి ఇస్తామని చెప్పడం కానీ, ఇవన్నీ పనికి మాలిన చర్యలు. ఏదైతే పీసీ ఘోష్ కమిషన్ వేసిండు రేవంత్ రెడ్డి, అదే రేవంత్ రెడ్డి మళ్ళీ వచ్చి ఈరోజు సిబిఐకి అప్పగిస్తున్నాడు. ఇదే సిబిఐ కానీ రాహుల్ గాంధీ ఏమంటాడు, సిబిఐ మోడీ జేబులో ఉన్న సిబిఐ మోడీ జేబులో ఉందంటారు. మరి మోడీ జేబులో సిబిఐ ఉంటే ఇదే సిబిఐకు రేవంత్ రెడ్డి ఎట్లా అప్పగిస్తారు కాళేశ్వరం మీద? మరి మోడీ ఈ రోజు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటి కాదా అని నేను ప్రశ్నిస్తున్నా రేవంత్ రెడ్డిని. సిబిఐ కానీ రెండు ఒకటి అన్నప్పుడు సిబిఐకు రేవంత్ రెడ్డి ఎట్లా బదిలీ చేస్తారు దీన్ని? ఇదంతా వీళ్ళు కనుసన్నల్లో నడుస్తున్న ఇదంతా దీన్ని కావాలని బీఆర్ఎస్ ప్రభుత్వం మీద చేస్తున్న కుట్రపూరితమైన చర్యలని మేము బీఆర్ఎస్ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈరోజు మళ్ళా ఆంధ్రప్రదేశ్లో మేడిగడ్డ బనకచర్ల మీద నడుస్తున్న ఒక చర్య, మేడిగడ్డ కుంగిపోతే ఇక్కడ నుండి నీళ్లు బనకచర్లకు తరలించడానికి ప్రభుత్వం చర్య చేస్తుంది. అలాగే ఈ రోజున్న రేవంత్ రెడ్డి, ఇక్కడ ఉన్న సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు దోస్తులు అక్కడ ఉన్న మోడీకి ఇద్దరు మళ్ళీ దోస్తులు కలిసి ఇక్కడున్న నీళ్లను చంద్రబాబు నాయుడు తరలించే ప్రయత్నం చేస్తున్న రేవంత్ రెడ్డిని వెంటనే రాబోయే రోజుల్లో మనం అందరం కలిసి స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓడించే అవసరం ఉంది. అదేవిధంగా
కౌటాల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున కేటీఆర్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారి ఆదేశానుసారం ఈరోజు కౌటాల మండల కేంద్రంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టు మీద అవినీతి జరిగిందని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు ప్రచారం చేస్తూ బీఆర్ఎస్ పార్టీని అనగదొక్కాలనే ప్రయత్నం చేస్తుంది. ఈ చేతకాని ప్రభుత్వానికి ఏ ప్రాజెక్టు కట్టే స్తోమత లేదు. కానీ కట్టిన ప్రాజెక్టు మీద రెండు పిల్లర్లు కూలినాయని చెప్పడం, లేకపోతే ప్రాజెక్ట్ మీద అవినీతి జరిగిందని చెప్పడం తప్ప ఏది కూడా చేతకాని ప్రభుత్వం ఈ బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడానికి కుట్రలో భాగంగా లేనిపోని నిందలు వేస్తుంది. కాబట్టి దీన్ని మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.
సర్కారు బీజేపీ, కేంద్రంలో ఉన్న సర్కారు బీజేపీ, మరి వీళ్ళంతా కలిస్తే ఈరోజు మనకు ప్రాజెక్టు తుమ్మిడిహట్టి నిర్మితమవుతుంది. మరి దీని మీద ఎందుకు నడుస్తలేరు? పక్కనున్న ఎమ్మెల్యే గారు అక్కడున్న ఎమ్మెల్యేతో సంప్రదించి మోడీ దగ్గర పోతే పని అవుతుంది కదా. అదంతా కాకుండా కాలయాపన చేసి ప్రజల్ని పిచ్చోళ్ళు చేసే పని చేస్తాను ఈ రెండు ప్రభుత్వాలు కలిసి. వీళ్ళంతా కలిపి రాబోయే రోజుల్లో ఇక్కడున్న బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ మనం అంతా ఓటేయకపోతే మన బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే మళ్ళీ మన పునర్మాణం చేసుకోవచ్చు. జై తెలంగాణ, జై తెలంగాణ.